విద్యారంగానికి సంబంధించి మనం అనేక సందర్భాల్లో చేసాం. ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్ల చుట్టూ కార్పొరేట్ విద్యా సంస్థలు స్ట్రెంగ్తన్ అవుతూ ఉన్నాయి. ఇంకొక వైపు బేస్డ్గా బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు ఇవన్నీ ఉన్నాయి. వెనకబాటుతనానికి సంబంధించి వీటిని కొంతమంది వద్దంటున్నా కూడా వెనకబడిన కులాలకు చదువు అందాలంటే బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు, ఏకలవ్య పేరుతోనే ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్, గురుకులాలు అవసరం ఉన్నది. సో ఓవరాల్గా అందరికీ మంచి నాణ్యమైన విద్య అందటం వల్ల భవిష్యత్ తరాలకు సంబంధించి ఒక 15 ఏళ్ళు, ఒక 20 ఏళ్ళు అట్లా మంచి విద్యను అందజేయగలిగితే ఆ విధంగా ఏదైతే ఉన్నదో రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో ఇప్పటికే మనం అనుకున్నట్టుగా ప్రభుత్వ విద్య నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నది. ఏదో నెహ్రూ గవర్నమెంట్ టైంలో విద్యారంగాన్ని పెంచడం కోసం చేశారు, కానీ తర్వాత నుంచి 2024 వరకు ఈ పరిస్థితి కొనసాగుతుంది. 2034, 2054 కూడా ఇట్లనే ఉండే పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ విద్యని ప్రైవేటైజేషన్ నుంచి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే తప్ప ఈ పరిస్థితి దాటదు. సో ఆ విధంగా బడులను విలీనం చేయటం వల్ల ముఖ్యంగా పేద పిల్లలు, ఆదివాసీ పిల్లలు, ట్రైబల్ పిల్లలు, బీసీ కాలనీలో ఉండే పిల్లలు, దళిత కాలనీలో ఉండే పిల్లలు చదువు దూరం ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది తెలియజేస్తూ ఉన్నాను. స్కూల్స్ ఉండవు, స్కూల్స్ ఉంటే గదులు ఉండవు, గదులు ఉంటే ల్యాబ్లు ఉండవు, లైబ్రరీలు ఉండవు, తగిన టీచింగ్ ఫ్యాకల్టీ ఉండదు, పీడీ ఉండరు, గేమ్స్ టీచర్ ఉండరు, పీఈటీలు ఉండరు. సో ఇవన్నీ ఉన్నాయి. ఉన్నటువంటి టీచర్లు, ఉన్న కొద్దిపాటి టీచర్లు కూడా అప్ అండ్ డౌన్కి సగం కాలం టైం సరిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో విద్యా వ్యవస్థకు ఊపిరి ఊదటం అంటే, లేకపోతే విద్యా వ్యవస్థను సమూలంగా మార్చడం అంటే అంత ఈజీ ఏం కాదు. సో అందుకోసం ఇంట్లో సమూలమైనటువంటి మార్పులు రావాలంటే మౌలిక వసతుల కల్పన అనేది ప్రభుత్వ విద్యా సంస్థల అవసరం. ప్రైవేట్ విద్యా సంస్థల మీద కూడా ఫీజుల నియంత్రణ ఉండాల్సిన అవసరం పాలక ప్రభుత్వాలకి ఉండాలి. సో ఆ విధంగా మాత్రమే ప్రజలకి చదువులకి అందరికీ అందుబాటులో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటు శాసనసభలో కానీ అటు పార్లమెంట్లో కూడా డబ్బులు తీసుకొని చట్టసభల్లో ఇటు ఎమ్మెల్యేలు అటు పార్లమెంట్ సభ్యులు డబ్బులు తీసుకొని ఆయా ప్రైవేట్ కార్పొరేట్ విద్యలకు అనుకూలంగా ప్రశ్నలు అడిగి వాటికి సంబంధించిన సమాచారం రాబట్టి వాళ్ళకి అనుకూలమైనటువంటి బిల్లులు చేయించుకునే ప్రయత్నాన్ని మనం చూసాం. ఈ విధంగా దేశాభివృద్ధి జరుగుతుందని భావించలేం. సో ఇట్లాంటి బడా బూర్జువా పెట్టుబడిదారులు, క్యాపిటలిస్టులు, లేకపోతే ప్రైవేట్ సెక్టార్లు దేశాభివృద్ధిని ఎంతమట్టుకు ముందు తీసుకుపోతుంది అంటే ప్రశ్నార్థకం తప్ప మరొకటి కాదు. సో అక్రమార్కులు వెనువేర్చాలి. ఈ క్యాపిటలిస్టుల వ్యవస్థ ఏదైతే ఉన్నదో వాటిని మనం ప్రైవేట్ రంగాన్ని తగ్గించి ప్రభుత్వ విద్యను పెంచాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకురావాలి. అదేవిధంగా టీచర్స్ సంబంధించి సరిపడా రిక్రూట్మెంట్ చేయాలి. విద్యార్థులు ఇది పెంచాలి. పేరెంట్స్ని మీటింగ్లు పిలిచి చదువు పట్ల అవగాహన పెంచే కమిటీ గ్రామ సభలు జరిపి, అంటే పాఠశాల పేరెంట్స్ మీటింగ్ తరచూ నెలకు కనీసం ఒకటైనా జరిపి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇది పాఠశాల విద్యకు సంబంధించిందే కాదు, కాలేజీ విద్యకి, యూనివర్సిటీకి సంబంధించిన విద్యకి సంబంధించి కూడా ఉన్నత ప్రమాణాలని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఎంత అయిందని తెలియజేస్తూ, సో విద్య ద్వారానే భవిష్యత్ తరాలు మంచి ఉన్నతమైనటువంటి లేకపోతే ఒక మెరుగైనటువంటి అంటే స్థితికి వెళ్ళగలుగుతామని చెప్పేసి మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్న.